ఓం సరం సరవణ భవ. ఈరోజు మనం శక్తివంతుడైన జ్ఞానమూర్తి, వీరత్వానికి ప్రతీక అయిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గూర్చి తెలుసుకుందాం. హిందూ ధర్మంలో ఆయనను మురుగన్, కార్తికేయ, షణ్ముఖ, స్కంద, కుమారస్వామి, సుబ్రహ్మణ్య అనే అనేక పేర్లతో పిలుస్తారు. దేవతలందరి సైన్యాధిపతిగా, భక్తుల రక్షకుడిగా ఆయనను ఆరాధిస్తారు. పుట్టుక కథ. ప్రపంచానికి శాంతి తీసుకురావడానికి, రాక్షసులను సంహరించడానికి దేవతలు ఎన్నోసార్లు అవతారాలు తీసుకుంటారు. ఒకసారి తారకాసురుడు అనే రాక్షసుడు తీవ్ర తపస్సు చేసి బ్రహ్మదేవుని అనుగ్రహం పొందాడు. అతను కోరుకున్న వరం ఏమిటంటే, నా వధ కేవలం శివుని కుమారుడి చేతిలోనే జరగాలి. అయితే ఆ సమయానికి శివపార్వతులకి కుమారుడు లేడు. తరువాత శివపార్వతులు కలిసినప్పుడు పుట్టిన తేజస్సు అగ్నిలోకానికి చేరింది. అగ్నిదేవుడు ఆ శక్తిని గంగాదేవికి అందించాడు. గంగమ్మ ఆ తేజోమయమైన శక్తిని శరవణ పుష్కరిణిలో ఉంచింది. అక్కడి నుంచి ఆరు శిశువులు పుట్టారు. ఆ శిశువులను ఆరు కృతికలు, కార్తికేయులు పెంచారు. అందుకే ఆయనను కార్తికేయుడు అంటారు. తరువాత పార్వతి ఆరుగురిని ఒక్కటిగా చేసేసరికి ఆరు ముఖాలవాడైన షణ్ముఖుడు అవతరించాడు. ఈయనే సుబ్రహ్మణ్యేశ్వరుడు. స్వామి లీలలు. ఆయన పుట్టుకే తారకాసురుడి సంహారం కోసం. పార్వతి ఇచ్చిన వేలయుద్ధం, శక్తి ఆయుధం తో స్వామి తారకాసురుణ్ణి యుద్ధంలో సంహరించాడు. అప్పటినుంచి ఆయనను దేవసేనాధిపతిగా, అంటే దేవతల సైన్యాధిపతిగా నియమించారు. మరో ప్రసిద్ధి పొందిన లీల గణపతి, కార్తికేయుల పోటీ. ఒకసారి శివపార్వతులు ఇద్దరు కుమారులకు చెప్పారు, ప్రపంచం చుట్టివచ్చేవాడికి జ్ఞానఫలం ఇస్తాము అని. కార్తికేయుడు నిజంగా తన వాహనమైన మయూరంపై ఎక్కి ప్రపంచాన్ని చుట్టివచ్చాడు. కాని గణపతి మాత్రం శివపార్వతుల చుట్టూ ప్రదక్షిణం చేశాడు. అందువల్ల గణపతికే ఫలం దక్కింది. దీని అర్థం తల్లిదండ్రులే సర్వలోకం అని. ఇది తెలిసిన కార్తికేయుడు మొదట కోపం తెచ్చుకున్నప్పటికీ తర్వాత ఆయన జ్ఞానం మరింత పెరిగింది. ఆలయ మహిమలు. సుబ్రహ్మణ్యేశ్వరునికి దక్షిణ భారతంలో అపారమైన భక్తి ఉంది. ప్రత్యేకంగా తమిళనాడులో ఉన్న ఆరు పుణ్యక్షేత్రాలు అరుపడైవీడు ప్రసిద్ధి. అవి: ఒకటి తిరుపరంకుంద్రం, రెండు తిరుచెందూర్, మూడు పాలని, నాలుగు స్వామిమలై, ఐదు తిరుతాని, ఆరు పజనిపురం. ఆంధ్రప్రదేశ్లో కూడా స్వామివారి ఆలయాలు ఉన్నాయి. శ్రీకాళహస్తి దగ్గర సుబ్రహ్మణ్యేశ్వర ఆలయం, అరంవలస, విజయనగరం జిల్లా, స్కందగిరి, హైదరాబాద్ దగ్గర ప్రసిద్ధి. కాశీలో కూడా స్కందగుడి ఉంది. ఆరాధన విధానం. భక్తులు ఎక్కువగా మంగళవారం, షష్ఠి తిథి రోజున స్వామిని ఆరాధిస్తారు. పాలు, పాయసం, జెన్నె, మిరపకాయలు నైవేద్యంగా సమర్పిస్తారు. సుబ్రహ్మణ్య స్వామికి చేసే పూజలు సర్పదోషం, కుజదోషం తొలగిస్తాయని నమ్మకం. ఓం సరం సరవణ భవ అనే మంత్రం ఆయన ప్రధాన నామం. నాగబలి, అష్టనాగ పూజలు ఆయనకు ప్రత్యేకంగా చేస్తారు. ఆధ్యాత్మిక తాత్పర్యం. సుబ్రహ్మణ్యేశ్వరుడు అంటే జ్ఞానం, ధైర్యం, శక్తికి ప్రతీక. ఆయన ఆరు ముఖాలు భక్తులకు చెప్పే ఆరు విలువలు. ఒకటి జ్ఞానం, రెండు ధైర్యం, మూడు వైరాగ్యం, నాలుగు కీర్తి, ఐదు బలం, ఆరు బుద్ధి. భక్తుల జీవితంలో ఉన్న శత్రువులు, అడ్డంకులు తొలగించేవారు ఆయనే. జీవితంలో జ్ఞానం, ధైర్యం, విజయాలు కలగడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహముంటే భక్తుని జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. ఆయన భక్తిని ఇచ్చే జ్ఞానం, ధైర్యం, విజయాలు జీవితాన్ని సార్థకం చేస్తాయి. కాబట్టి మనమందరం ఓం సరం సరవణ భవ అని స్మరించుకుంటూ స్వామి ఆశీర్వాదం పొందాలి.